మంచిర్యాల ఆర్టీసీ డిపోకు కొత్తగా మంజూరైన ఏసీ స్లీపర్ బస్సులను మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ప్రారంభించారు. ఏసీ స్లీపర్ బస్సులను ఆర్టీసీ డిపోలో పూజలు చేసి జెండా ఊపి బస్సులను ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ మంచిర్యాల ప్రయాణికులకు కొత్త బస్సులు సౌకర్యంగా ఉంటాయని అన్నారు. ఆర్టీసీ డిపోలో పనిచేసే మహిళలకు ప్రత్యేక విశ్రాంతి గది నిర్మించాలని డిపో మేనేజర్ను ఆదేశించారు. ఆర్టీసీలో స్థానికంగా ఎలాంటి సమస్యలున్నా తన దృష్టికి తీసుకొస్తే తప్పకుండా పరిష్కరిస్తానని భరోసా ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ను ప్రజలు తిరస్కరించినా ఇంకా కాంగ్రెస్ పై దుమ్మెత్తిపోయడం శోచనీయమన్నారు. బీఆర్ఎస్ నేతలు పద్ధతులు మార్చుకోకపోతే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో జాప్యం చేయడం లేదని తెలిపారు. రోజు తాగునీరు సరఫరా చేస్తున్నామని, కొన్ని సమస్యలు ఉన్నా వాటిని కొద్ది రోజుల్లో పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని చెప్పారు. మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు లాగా హామీలు ఇచ్చి మాట తప్పనని స్పష్టం చేశారు. వంద ఫీట్ల రోడ్డు, ఓవర్ బ్రిడ్జి హామీలు ఏమయ్యాయని నిలదీశారు. సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పటికే అనేక మందికి ఇప్పించానని, మరికొన్ని మంజూరు కానున్నాయని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ధనిక రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకువెళ్లడాన్ని తాను విమర్శించారు. ఎన్నికల ముందు ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయల కాంట్రాక్టర్లకు చెల్లించి కమిషన్లు తీసుకున్నారని ఆరోపించారు. కేసీఆర్ లాగా హామీలు మాట తప్పే నైజం కాంగ్రెస్ కాదని అన్నారు. ఆరు హామీలు అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు. ఉచిత బస్సు ప్రయాణం పథకం పట్ల మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో R T C depot manager Ravindranath, assistant manager Devapala తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్యారంటీలు చేయరు కాంగ్రెస్ వాళ్ళు, కోర్టు లోపల చేయాలి, ఇంకా దేని లోపల చేయాలని చెప్పండి అధికారం వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలుగా చేసిన ప్రామిసులు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన అగ్రిమెంట్ ఇప్పటిదాకా నడుస్తుంది, ఇంతవరకు చేయలే. మేము వంద రోజులు చేస్తా అని చెప్పినాం. రాష్ట్రం అంతా ఎక్కడ చెప్పినా ఈ కాన్స్టిట్యూన్సీ తిరగడం ప్రతి ప్రతి మీటింగ్లో నేను చెప్పడం జరిగింది. మా గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఏవైతే చెప్పినా వంద రోజులు చేస్తాం. కానీ దానికి కొంత సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ ప్రకారం అప్లికేషన్ కలెక్ట్ చేయాలి, అవన్నీ కంపైల్ చేయాలి, అవన్నీ ఈ సిస్టంలో ఫిట్ చేసుకోవాలి, చేసుకొని వెరిఫికేషన్ చేయాలి. దీనికి సమయం పడుతుంది. ఖచ్చితంగా తొలి ఏకాదశి లోపల ఇస్తామని చెప్పడం జరిగింది. అయినా కూడా అందులో రెండు కార్యక్రమాలు ఆల్రెడీ స్టార్ట్ చేసినాం ఈ ఆర్టీసీ బస్సుల మహిళలకు. దాంతో ఇప్పటివరకు స్టేట్ వైడ్ మొత్తం పదకొండు కోట్ల మంది ఇప్పటివరకు మహిళలు ఈ ఉచిత బస్సు సౌకర్యం ఉపయోగించుకున్నారు. అదేవిధంగా మంచిర్యాల డిపోకి సంబంధించిన మటుకు పదమూడు లక్షల మంది ఈ సౌకర్యం, పదమూడు లక్షల మహిళలు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు. మహిళలు సంతోషంగా ఉన్నారు. అందరు ప్రజలంతా ఇప్పుడు ఇవాళ మాట్లాడి చాలా మాట్లాడుతున్నారు. అన్ని మాట్లాడుతున్న వాళ్ళు బట్టలు ఎవరు బట్టలు ఎవరు ఉదుతారు, ప్రజలు ఉడదీసిన కావాలని ఇంకా మళ్ళీ ఇంకెన్నిసార్లు ఉడదీయాలి. ఉడదీసిన ఇక్కడ డిపాజిట్లకు దగ్గర డిపాజిట్లకు దగ్గర దాకా వచ్చింది, మూడో నెంబర్కి పోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఆ పార్లమెంట్ ఎలక్షన్ల పరిస్థితి కనబడతాయి. పార్లమెంట్ ఎలక్షన్ల పరిస్థితిలో వాళ్ళకు పెద్ద మనిషి నిలబడితే ఒకటి గెలుస్తారో లేదో ఆ పరిస్థితి ఉన్న వాళ్ళకు టీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయో వాళ్ళని చెప్పని చెప్పు. ఎందుకంటే ఎన్నికలు దూరం లేవు, కోడ్ వస్తుంది. ఆ కోడ్ని దృష్టిలో పెట్టుకొని మేము చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఆల్రెడీ రైతు బంధు మధ్యలో ఉన్నాం కాబట్టి యాజ్ it is పాత దాని ప్రకారం రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు వాళ్ళు డబ్బులు మా చేతికి ఖజానా తీసుకున్న నాటికి మూడు వేల ఐదు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు ఆర్బీఐ కంటే ఏంటంటే మీ మీన్స్ అండ్ వేస్ అండ్ దాని ప్రకారం ఏంటంటే ఇవి డైలీ మనకు రూపాయి డబ్బులు తక్కువ ఉంటే ఆర్బీఐ దగ్గర తీసుకునే వెసులుబాటు అంటే మళ్ళీ రెండు మూడు రోజులు కట్టడం, నెల రోజుల లోపల కట్టే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ మెల్లమెల్లగా మెల్లమెల్ల తీసుకొచ్చి వాళ్ళు జీతాలు అంతకుముందు ఇప్పటివరకు ఎప్పుడైనా థర్టీ ఫస్ట్కి ఇస్తే వాళ్ళు పద్దెనిమిది నుంచి అంటే పద్దెనిమిది తారీఖు పోలీసులకు ఇస్తున్నారు, అందుకని మొదలు పోలీసులకు ఇస్తారు. పోలీసులకు ఇచ్చిన తర్వాత మొదలుపెట్టి ముప్పై ఒకటి తారీఖు దాకా ఇచ్చిండ్రు. దాంతో చాలామంది ఉద్యోగులు ఇబ్బంది పడి ఏం ఈఎంఐలు కట్టలేక వాళ్ళు పరిశాన్ అయినారు. మేము వచ్చిన తర్వాత మొదటిసారి మొట్టమొదటిసారి మళ్ళీ వెంటనే ఒకటో తారీఖు నాడు జీతాలు ఇవ్వడం జరిగింది. ఇక దానికి పాపం బట్టి గారు ఎన్ని ఎన్నింటికలు పోయినా ఎన్ని ఎంత ఎన్ని ఎన్ని సారిడిన్ టాబ్లెట్లు వేసుకున్నా నాకు తెలియదు, కానీ మొత్తం ఇవన్నీ ఇచ్చిండు ఆయన. ఇచ్చిన తర్వాత దాన్ని కూడా పెట్టిండ్రు. వీళ్ళకు ఎంప్లాయీస్ జీతాలు ముఖ్యం కానీ రైతు బంధు కాదని మాకు అందరు కావాలి, ఎంప్లాయీస్ కావాలి, రైతు రైతులకు ముఖ్యం కాబట్టి రైతులకు ఎందుకు ఇచ్చినాం, రైతులకు ఇచ్చినాం. ఇక్కడ నా నా జిల్లా నా కాన్స్టిట్యున్సీలో మొట్టమొదటిసారి తొమ్మిదిన్నర సంవత్సరాల్లో వడ్డల తాళ అనేది గింజ లేకుండా చేసిన, ఒక్క గింజ ఎక్స్ట్రా చొక్కుండా చేసిన. ఆ డబ్బులు తినేది వల్ల మీ అందరూ తెలియదా? దాంట్లో ఇవాళ Laxmipeta municipal chairman rice mill అధ్యక్షుడు కాదా? దానికి ఎమ్మెల్యే బాధ్యులు కాదా? మరి ఎనిమిది లెక్క చేసినా మొన్న ఇక్కడ రైతు బంధు దాదాపు జిల్లాలో మా మన కాన్స్టిట్యున్సీలో నలభై వేల ఎకరాలు ఎంత ఉంది, నలభై ఐదు వేలు యాభై వేల ఎకరాలు ఉన్నది. కాబట్టి మొత్తం గుట్టలు కొండలు ఈ లేవట్లో కూడా ఇస్తున్నట్టు ఎనభై వేల ఎకరాలకు ఇస్తున్నట్ట. ఎనభై వేల ఎకరాలకు పదివేలు లెక్క పెడితే ఆల్మోస్ట్ ఎనభై కోట్లు ఇస్తున్నట్టున్నారు సంవత్సరానికి. రెండు సార్లు ఎనభై ఎనభై కోట్లు నూట అరవై అంటే పది సంవత్సరాలు నూట అరవై కోట్లు మందం వడ్లు జోక్కుని అవి ఎవరు మింగి నూట అరవై కోట్లు అంటే దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఎవరు మింగి నువ్వు? ఆ రైస్ మిల్ అధ్యక్షుడు మింగిండా, ఎమ్మెల్యే మింగిండా, లేకపోతే ఆడదాకా హైదరాబాద్ దాకా పంచిండ్రా? ఆ పైసలు లెక్కలు తీయాలి ఖచ్చితంగా. రేపు ఈ అయిపోయిన తర్వాత దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తాం. సిబిసిఐడి ఎంక్వైరీ చేసి ఎవరి వాడు తినడో వాళ్ళందరినీ బట్టలు వేసి పైసలు ఎక్కించే కార్యక్రమం చేస్తాం. విడిచిపెట్టే ప్రసక్తి లేదు, ఎవరిని విడిచిపెట్టాం. ఇక మీరు మాట్లాడే హక్కు లేదు మీకు, ఎందుకంటే తొమ్మిది సంవత్సరాలు మీరు ఒక్కరు కూడా చెప్పించేయాలి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఎక్కడైనా చేసిండ్రా? హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు మీ వాళ్ళకి చేసుకొని మీ టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చుకున్నారు, పబ్లిక్ వాళ్ళకి అని ఇచ్చిండ్రా? ఇవాళ మేము అన్నాం, మాట్లాడిన మాట కట్టుబడినాం, రెండు స్కీములు మొదలుపెట్టినాం. రైతు బంధు కూడా కంటిన్యూ చేస్తున్నాం. ఆల్రెడీ ఎకరం మొదలు మొదలు ఇచ్చినాం. ఇప్పుడు ఈ మధ్య కాలంలో దాదాపు రెండు ఎకరాలు వన్ ఒకటి ఒక ఎకరా ఒక ముప్పై గుంటలు ఒక వచ్చింది. ఇంకొక పదిహేను రోజుల కాలం డబ్బులు లేకపోతే ఎక్కడికి ఇస్తాం? నువ్వు రైతు బంధు పైసలన్నీ ఏదో స్కీమ్ పెట్టి ఎన్నికలు కూడా అడ్డం వచ్చిందని చెప్పి దాని పేరు పెట్టి ఆ పైసలన్నీ కాంట్రాక్టర్లకు ఇవ్వలేదా? వాస్తవం కాదా? రెండు ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఎనిమిది నవంబర్లో దాదాపు ఎనిమిది వేల ఆరు వందల కోట్లు మీరు కాంట్రాక్టర్లకు ఇచ్చారు. దాంట్లోకి ఇక్కడ కూడా ముప్పై ఐదు కోట్లు వచ్చినాయి. ఈ మంచిర్యాల సంబంధించిన కూడా ముప్పై ఐదు కోట్లు వచ్చినాయి. మాకు తెలిసి ఎవరికి వచ్చినా కూడా తెలుసు, ఇక పేరు దానికి ఎందుకు పోతాం. కానీ ఇచ్చి మీ ఎమ్మెల్యేలకు పైసలు మంచిగా వాళ్ళతో ఇవన్నీ తెలుసు మాకు. ఇవన్నీ తెలిసినా కూడా మేము ఎందుకు మేము మాకు కొంచెం క్రమశిక్షణ బాధ్యత ఉన్నది కాబట్టి మేము చిల్లర మాట్లాడడం, వాళ్ళ లెక్క చిల్లర మాట్లాడు, బట్టలు తీసి బట్టలు తీసి మనం మా వాళ్ళు చాలామంది జవాబు చెప్పింది వేదిక మీద, నేను చెప్పడం అవసరం లేదనుకుంటున్నా. ఖచ్చితంగా మంచిగా మీరు ఏం చేసిందండి పది సంవత్సరాల నుంచి మంచిగా ఎందుకు ఇయ్యరు?
మంచినీళ్ళు ఎందుకు ఇవ్వలే? ఇచ్చిన మంచినీళ్లకు ఈడ పట్టుకొని ఆడ ఒక్కప్పుడు నేను నేను మీ లెక్క దొంగ లెక్క కొబ్బరికాయ కొట్టు సాటు కురకలే. వేదిక మీద చెప్పిన ఇవాళ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల సమస్యను పరిష్కరించినాం. డెఫినెట్లీ మూడు నెలల దాకా దీనికి టీతింగ్ ప్రాబ్లమ్స్ ప్రారంభ ఇబ్బందులు ఉంటాయి. పదిహేను నుంచి జంగు పట్టిపోయిన పైపులన్నీ తీసుకుంటే వేసుకుంటూ చదువుకుంటే టైం బట్టి రిపేర్లు అవుతాయి, చేసుకుంటూ వచ్చినాం. ఇలా ఉదాహరణ ఒకటే చెప్తాను, ఇక్కడ బైపాస్లో ఒక లీకేజ్ ఉండే, అది గడిచిన ఎనిమిది సంవత్సరాల నుంచి లీకేజ్ ఎవడన్నా పట్టించుకున్నాడు దాన్ని? ఇప్పుడు ఈ కార్యక్రమం మొదలుపెట్టిన కాబట్టి చేయించిన లీకేజ్ ఫోటోలు కూడా ఉన్నాయి, మీ ఫోటోలు ఇస్తారు చూసుకోండి. అదేవిధంగా పాత మంచిర్యాల ఆ వాటర్ ట్యాంక్ మొదలైన కానించి లీకేజ్ ఆ పైప్ లైన్ వేసిన కానించి అది కూడా చేసినాం. ఇట్లా మొన్న ట్వంటీ సెవెంత్ వాళ్ళు ఏదో చేస్తుంటే ఎవడో ఎవడో పెట్టిన సోషల్ మీడియా ఫోటో పెట్టి ధైర్యం కూడా లేదు వాళ్ళకు. ఎవడో పెట్టి అంతకుముందు నీళ్ళు వస్తే ఇప్పుడు గంట గంట రెండు గంటలకు ఏదో వస్తలేమని పెట్టిండు. చెప్పు అటు కొడతాం అటువంటి వాళ్ళు మాట్లాడితే ప్రజలకు మేము చెప్పిన దొంగతనం చేయలే. ఈ రెండు మూడు నెలలు సమస్యలు ఉంటాయి, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కొన్ని వాటిలో సమస్యలు ఉన్నాయి, తప్పకుండా చేస్తున్నాం. ఈ రెండు నెలలు చేసి ఎండాకాలం ఏప్రిల్ ఏప్రిల్ ఒకటి వరకు ఏ రకమైన సమస్య లేకుండా చేస్తాం. ఇవాళ వచ్చిన ప్రతిసారి రోజు దినవంతా అలా కూర్చొని మాట్లాడుతున్నాం. ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఏ కాంట్రాక్టర్ చేస్తలేడు, కాంట్రాక్టర్తో మాట్లాడుతున్నాం, సంబంధిత అధికారులతో మాట్లాడుతున్నాం, అవసరం డబ్బులు అవసరం హైదరాబాద్ మాట్లాడుతున్నాం. ఇన్ని చేసుకుంటే వస్తే వాళ్ళకి ఇలా కనబడతలేదు, కళ్ళు దొబ్బినాయి వాళ్ళకు. వాళ్ళు ఎడవైన మరి ఇన్ని రోజులు అన్ని ఈడలో చేస్తే వాళ్ళు చేస్తాను కొడుకులు మొన్న ఇన్ని దాకా ఎడవైన ప్రజలు వాళ్ళు ఇట్లా మాట్లాడాను అనుకోండి చెప్పుద్దరు కొడతారు ప్రజలు. ఇవాళ మంచిగా దోషి పెట్టుకుని నీళ్ళు తాగుతారు. మీరు దా మీరు ఇచ్చిన నీళ్ళు కాలు కడుక్కుందాం వానికి రాలే. సిగ్గుమానం ఉండాలి మాట్లాడుతాను. ఇవాళ నేను కూడా అంటే ఇదిదాకా మాట్లాడగాని ఇవాళ మాట్లాడతాను. ఎన్ని రోజు గడ్డి వీకిన పదిహేను నుంచి పది సంవత్సరాల నుంచి ఆ బ్రిడ్జ్ మీద ఎందరు పడ్డారు కింద, ఎన్ని యాక్సిడెంట్ అయినాయి, ఎన్ని తలకాయలు వలిగినాయి, ఎందరు చనిపోయారు, లెక్క ఉందా మీద లెక్క కావాలని ఇస్తాను నేను. ఇవాళ కొత్త అధికారులు ఎవరు రాలే, పాత అధికారులతో పాత వనరులతో చేసుకుంటూ వచ్చినాం. వడ్లకు జోకుడు బంద్ చేసిన ఒక్కడు లేకుండా గూడెం నీళ్ళు మీ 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 ముఖానికి ఇచ్చిండు ఎన్నడన్నా? పద్నాలుగు టీఎంసీలు ఉన్ననాడు ఎన్నడన్నా మీ ముఖాలకు ఇచ్చిన నీళ్ళు చెప్పండి. నేను ఇప్పించిన నీళ్ళు ఇదివరకు పది రోజులు స్టార్ట్, పదిహేను ఇరవై రోజులు స్టార్ట్ అయ్యి ఆరు తారీఖు స్టార్ట్ అయింది. ఇవాళ ఇరవై ఇరవై ఏడు తారీఖు ఇరవై రోజులు అయింది స్టార్ట్ అయ్యి ఇంతవరకు ఎక్కడ లీకేజ్ లేదు, పైపులు ఇవ్వలే. మరి నువ్వు చేస్తే ఎందుకు లేచినాయి, నేను చేస్తే ఎందుకు వచ్చినాయి? గూడెం కాడ పోయి దండం పెట్టేటప్పుడు ఎవరు పని చేసినాక మంచిగా నడు, మేము చేసినా నువ్వేం చేసేది నడిచేది? నువ్వు చేసినప్పుడు మొక్కి మన దేవుడిని దేవుడు నిన్ను అద్దనుకున్నాడు కాబట్టి మాకు అవకాశం ఇచ్చాడు, మేము చూపించిన పని చేస్తామని మంచినీళ్ళు ఇచ్చినాం, సాగునీళ్ళు ఇచ్చినాం, వడ్లు కొనిపించినాం. ఇప్పుడు ఆ మహిళలకు బస్ సౌకర్యం ఇచ్చినాం, పది లక్షల రూపాయల ఏదైతే ఆరోగ్యశ్రీ దాన్ని పెంచినాం. మిగిలిన లెక్క సంవత్సరాల సంవత్సరాలు లేదు. ఇవాళ ఎల్ఓసీలు ఇప్పటికీ మా ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఎల్ఓసీలో ముప్పై ఎల్ఓసీలు ఇప్పించినాం ఇప్పటికి. దాదాపు సీఎం రిలీఫ్ ఒక అరవై వచ్చినాయి, ఇంకొక తొంభై పెండింగ్ ఉన్నాడు. మొత్తం వాళ్ళ చరిత్రలో పది పది సంవత్సరాలు ఎన్ని ఈయన చరిత్ర పది సంవత్సరాలు కనీసం ఆరు ఆరేడు ఎల్ఓసీలు కానీ ఎక్కువ కాలే. పదేళ్ళలో నేను నెల పదిహేను రోజుల ముప్పై ఇచ్చిన ఎల్ఓసీలు ఇంకా రెండు ఇప్పుడు వచ్చినాయి. మళ్ళీ మేము ప్రజల కోసం చేస్తాం. ప్రజలు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ప్రజలు ఏమి ఉన్నది. ప్రత్యేకంగా మేమేదైతే ఎన్నికల ముందు మాట ఇచ్చినా ఆ మాట కట్టుబడి మాట నిలబెట్టుకుంటాం. అందులో ఏ రకమైన సందేహం లేదు, ఎవరికి భయపడలేదు, తల వంచేది లేదు. మేము పనిచేసి ప్రజల దగ్గరకు పోయి అడుగుతాం. ఇవాళ పనిచేసిన ధైర్యంగా అడుగుతాం. రేపు ఇప్పుడు కూడా ఇంకా కొద్ది ఒకటి రెండు స్కీములు కూడా ఈ కోడ్ లోపల మొదలైతే నాకు తెలిసి ఈ రైతు బంధు అయితే ఎట్లాగ అయిపోతుంది. రైతు బంధుతో పాటు ఇది కూడా ఇవాళ మన ఈ కరెంటుది, తర్వాత గ్యాస్ సిలిండర్ది, బహుశా పెన్షన్లు కూడా అయిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటువంటి అని మేము చేస్తామని వీళ్ళు బీజేపీలు ఇద్దరు ఒకటి అయిపోయి దన్న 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 ఎన్నికలు కూడా ఎప్పుడు తీసుకొస్తాం, అన్ని బంద్ చేద్దామని చక్కర్లు ఉన్నారు వాళ్ళు. ఖచ్చితంగా మా శక్తి వంచన లేకుండా ఈ పది పదిహేను తారీఖు లోపల ఎన్ని రకాల స్కీమ్లు అన్ని రకాలు చేస్తాం.
సార్, ఇప్పుడు ఎన్ని ఎన్ని బస్సులు ఓపెన్ చేశారు సార్?
ఇప్పుడు
ఎంత వాళ్ళు
నాలుగు ఏసీ, నాలుగు
ఈ బస్సుల కన్నా ముందు చాలా ఉన్నాయి చెప్పేటి, అందుకని చెప్తున్నా.
సరే, దానికి సపరేట్ ప్రెస్ మీట్ పెట్టండి సార్.
ఇప్పుడు బస్సుల గురించి మాట్లాడి నాలుగు ఏసీ బస్సులు, మూడు నాన్ ఏసీ బస్సులు వచ్చినాయి.
నాలుగు ఏసీ బస్,
మొత్తం ఇంక పదిహేను రావాలి, ఇంకా మిగతా వస్తాయి మాకు. వాస్తవంగా మాకు వచ్చే ఏసీ బస్సు ఒకటి ఆసాదు పోయింది. వాళ్ళు కూడా మా సోదరులే కాబట్టి ఊపుకున్నాను నేను, అది కూడా నా కాన్స్టిట్యున్సీ అనుకుని ఊపుకున్నాను, అందుకోసం ఇబ్బంది లేదు. మళ్ళీ వస్తాయి బస్సులు. ఈ బస్సులు డిపో మేనేజర్ గారు రవీందర్ గారు హైదరాబాద్ మియాపూర్ నడిపిస్తాడు, అంటే వాళ్ళేమో పైసలు ఎక్కువ చూసుకుంటారు, నేనేం ప్రజలకు కొంచెం కంఫర్ట్ కావాలని తిరుపతి స్లీపర్ ఉన్నది కాబట్టి తిరుపతి పెట్టమని చెప్తున్నా. ఒకటి తిరుపతి నేను మాట్లాడి పర్మిషన్ తీసుకుంటా.
Okay sir,
Tirupati కోటి సిరిపి కోటి షిరిడి పెట్టుకోండి.
okay
ఆ దేవుళ్ళ పేరు మీద కొంత లాస్ అయినా పర్లేదు, మీకు ఎక్కడ ఇంకెక్కడ వాళ్ళే ఇస్తారు దేవుళ్ళు. నేను మాట్లాడి, ఎందుకంటే స్లీపర్ కోచ్లు వాటికి పబ్లిక్ కంఫర్టబుల్గా పోతారు కాబట్టి అది చేసుకుంటాం. నేను మాట్లాడి చేయిస్తాం.
okay sir.
ఆర్టీసీ కూడా మేము వాళ్ళకి ఎగ్గొట్లే, కరెంటు వాళ్ళకు బిల్లు పైసలు ఎగ్గొట్టినట్టు. వీళ్ళు ఆర్టీసీ మేము మొదలుపెట్టిన మూడు రోజులకే బట్టి గారు మూడు వందల డెబ్బై ఐదు కోట్లు, మూడు వందల డెబ్బై ఐదా మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల చెక్ ఇచ్చిండు. రెండు నెలలకు సరిపోయే, మూడు నెలలకు సరిపోయే చెక్ ఇచ్చిండు. పైసలు వచ్చినాయి వాళ్ళకి ఆర్టీసీ వాళ్ళకు. వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు సంవత్సరం పది సంవత్సరాల నుంచి ఐదు వేల కోట్ల బాగుంటే రూపాయలు చేయలే, అన్నీ మాకు అప్పచెప్పారు. బాకీలన్నీ మా మాకు అప్పచెప్పారు. పైసలు నాలుగు తీసుకొని ఎక్కడెక్కడ కాళేశ్వరం గీలేశ్వరం మంచి ఏమని కాలు చేసుకొని పీకిండ్రు. మా వాళ్ళు మా మా బట్టి గారు ఓ దిక్కు కరెంటు, ఓ దిక్కు ఫైనాన్స్, ఈ రెండింటి మధ్యన ఆయన జుట్టు సగం పీకింది ఇప్పటికే, ఇంకెంత పోతుందో తెలియదు. ముఖ్యమంత్రి గారు కూడా ఆయన పాపం టెన్షన్ టెన్షన్ ఉన్నారు, ఏం చేయాలని అర్థమవుతలేదు, పైసలు లేవాడా, బయట అప్పు పుట్టే పరిస్థితి లేదు. కాకపోతే జపాన్ అటుక్కడిక్కడ వర్కౌట్ చేస్తున్నాం, కొన్ని చేసుకొని ఖచ్చితంగా చేస్తాం. ఈ రాష్ట్రం ధనిక రాష్ట్రాన్ని దివాళా తీయించిన ఘనత ఖచ్చితంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికే దక్కుతుంది, వాళ్ళ మొత్తం టీఆర్ఎస్ పార్టీకే దక్కుతుంది. ఎందుకంటే అరవై వేల కోట్లు అరవై సంవత్సరాల ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ బాకీ అరవై వేల కోట్లు ఉంటే తొమ్మిది సంవత్సరాల లోపల ఆరు లక్షల కోట్లు తీసుకుపోయినంటే ఆరున్నర లక్షల కోట్లు చేసినంటే వాళ్ళ చేతులైతే మొక్కచ్చు. మరి ఆరున్నర లక్షల కోట్లు ఏడబెట్టినా మాకైతే కనబడతలేవు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు, రైతుల రుణమాఫీ కాలేదు, ఇన్ని రకాలు ఉన్నాయి. దాని గురించి ఎక్కదక్క చెప్పడం అవసరం లేదు. ఖచ్చితంగా ఈ మంచినీళ్ళ గురించి చెప్తాను కదా, ఎవరైనా మాట్లాడితే దానికి ఉర్దూలో చెప్తారు, ఈటికే జవాసా పత్తరు దేనికి ఖచ్చితంగా చెప్తాం, మేము భయపడే ప్రసక్తే లేదు. ఏ వాడకత్తారు రండి, ఎవరికి దమ్ముందో రమ్మని చెప్పి టీఆర్ఎస్ నాయకులు నేను మాట్లాడతా, టీఆర్ఎస్ కార్యకర్తలు ఎవడతారు రమ్మని చెప్పు. ఈ మొత్తం కాన్స్టిట్యున్సీలో ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు జరిగిన పనులను నేను చేసి చూపించిన నెల రోజులు, నెల పదిహేను రోజుల నువ్వు పది సంవత్సరాలు చేయని పనులు నెల పదిహేను రోజులు చేసినాడు. శాతగాని వాళ్ళు ఇంట్లో కూర్చొని తప్పకుండా కానీ మాట బయటకు వచ్చి మాట్లాడితే మేము శాతకాక లేము, ఊకుంటాం, సిద్ధంగా లేము. బరాబర్ ప్రతి దానికి జవాబు చెప్తాం, ఎంత దూరాన్ని పోతాం, జవాబు చెప్పే ప్రసక్తి, జవాబు కిడిచిపెట్టే ప్రసక్తే లేదు. మీరు చేతకాలేదు, మేము ఓడిపోయినరు, మేము పని చేయలేదని ఒప్పుకోండి.
ధైర్యం ఉంటే పని చేయ ఒప్పుకుంటే మాకు ఒకసారి పని చేయి, కష్టపడి ఐదేళ్ళు ఇంకా కష్టపడి అపోజిషన్ నుండి కష్టపడు, అప్పుడు నీకు అవకాశం అయితే అప్పుడు చేస్తామని చెప్పు. కానీ చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది నేను చేసిన, అది చేసిన, ఇది నేను తెచ్చిన, నువ్వు తెచ్చిన ఫండ్స్, నువ్వు ఇంకోటి జీవో కూడా తెచ్చినావు, కాగితాలు కూడా తెచ్చినావు. ఇక్కడ ఏది ఈ లక్ష్మీ ట్యాక్స్ నుంచి హండ్రెడ్ ఫీట్ ఫ్లైఓవర్కు కాగితం తెచ్చినావు, కేసీఆర్ జీవో ఇచ్చిన దానికి మొత్తం పా కేసీఆర్ కాగితం మంచిర్యాలలో పాలానికి పాలాభిషేకాలు చేసిండ్రు, ఆడపోయి గోదావరికి చేసిండ్రు, ఇంకెక్కడో చేసిండ్రు. మరి ఏడవైనాయి అప్పుడు తెచ్చిన పైసలన్నీ? ఇప్పుడు కూడా అది నువ్వే తెచ్చిన అంటున్నావు కదా, శాంక్షన్ తెచ్చిన కాదు కదా, శాంక్షన్ నువ్వు తెచ్చిన ఏం లేదా, నీ లెటర్ మీద నా శాంక్షన్ అయితే చెప్పు నాకు, నేను చూపిస్తా. ఇవాళ నా లెటర్ మీద శాంక్షన్ అయితే నేను లెటర్ చూస్తా ఇస్తా. నేను లెటర్ ఇస్తే శాంక్షన్ అయితే reference referred by M L A Prem Sagar రాస్తారు, అది చూపిస్తాను నేను. మరి నువ్వు ఇచ్చినవో చూపించు నాకు. ఇప్పుడు చూపిస్తాను, ఒక సంవత్సరంలో ఒక ఇరవై చూపిస్తాను.